క్రైస్తవులమైన మనము క్రైస్తవ జీవిత ప్రారంభంలో బైబిల్ జ్ఞానము కలిగి ఉంటేనే ఆత్మీయత అనే పొరపాటు అభిప్రాయం కలిగి బైబిల్లో జ్ఞానము సంపాదించుకొనుటకు ప్రయాసపడటానికి అవకాశము ఉంటుంది. అయితే గ్రహించవలసిన సత్యము ఎంత బైబిల్ జ్ఞానము ఉందని, ఎంత బైబిల్లో పాండిత్యము ఉందనే దానికన్నా ఎంతగా ఆత్మీయంగా ఎదిగామనేదే ప్రాముఖ్యము గ్రహించాలి. లేఖనముల జ్ఞానము మరియు ఆత్మీయతలు ఒకదానికొకటి అతి దగ్గర సంబంధము కలిగి ఉన్నవైనను వాటి మధ్య స్పష్టమైన వ్యత్యాసము ఉన్నది. ఈ గ్రహింపు క్రైస్తవులమైన మనకు తప్పనిసరిగా అవసరము. ఈ వాక్యాలను జాగ్రత్తగా గమనించగలరు. ఒకటి, బైబిల్ వాక్య జ్ఞానము కలిగి ఆత్మీయత కూడా ఉండవచ్చు. రెండు, బైబిల్ వాక్య జ్ఞానము కలిగి ఆత్మీయత ఉండకపోవవచ్చు. మూడు, బైబిల్ వాక్య జ్ఞానం అంతగా లేకపోయినా ఆత్మీయతను కలిగి ఉండవచ్చు. బైబిల్ వాక్య జ్ఞానము అంటే ఆత్మీయ విషయాలను, దైవిక సిద్ధాంతాలను దైవిక సిద్ధాంతాలను లేఖనాలలోని సమాచారాన్ని మానవ సంబంధమైన ప్రయత్నాల ద్వారా తెలుసుకునుట. ఈ విధంగా గ్రహించిన వాక్య జ్ఞానము, బైబిల్ పాండిత్యము సహజమైన గ్రహింపుకు దోహదం చేయుట మాత్రమే కాదు, గర్వానికి, అతిశయానికి కారణం కావచ్చు. ఈ విధమైన అన్వేషణల ద్వారా వచ్చు జ్ఞానము మానవ జీవితంలో తాత్కాలికమైన మార్పుకు మాత్రమే కారణమవుతుంది. అయితే ఆత్మీయత అంటే వాక్య సంబంధమైన బైబిల్ జ్ఞానమును జీవితమును వర్తింప చేసుకొని జీవించుట. ఈ ఆత్మీయ ఈ ఆత్మీయత దేవుని వద్ద నుండి పరిశుద్ధాత్మ ద్వారా దేవునితో ఉండు వ్యక్తిగత సంబంధమును బట్టి వస్తుంది. ఈ ఆత్మీయత అనేది అంతరంగంలో హృదయ పరివర్తనను, రూపాంతరమును కలుగజేస్తుంది. ఈ పరివర్తన దైవికమైన ప్రేమ, దీనత్వము, దయ కలిగి కలిగి దైవికమైన గుణాలతో మిళితమై మానవులు జీవితాంతము దేవుని ప్రేమను వెదజల్లేదిగా ఉంటుంది. కావున జ్ఞానముతో కూడిన ఆత్మీయత క్రైస్తవులకు అవసరం. కావుననే పేతురు భక్తుడు రెండవ పేతురు మూడు పద్దెనిమిదిలో యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమునందును అభివృద్ధి చెందండి అని వ్రాస్తూ ఉన్నాడు. కావున క్రైస్తవులమైన మనకు బైబిల్ జ్ఞానము ఆధ్యాత్మికతతో కలిసి ఉన్నప్పుడే దైవిక ప్రేమ, దైవిక ఆనందము, దైవిక శాంతి కలిగి అనుభవము ద్వారా నిత్య జీవమును కలిగి జీవించగలము. God bless you. Thank you.